ఈ వార్తలను మీకు అందిస్తున్న వారు నీట్ అయినా ఐఐటి అయినా బెస్ట్ కోచింగ్ అందించే నెంబర్ 1 విద్యా సంస్థ విద్య వికాస్ జూనియర్ కాలేజ్, జంగారెడ్డిగూడెం. 10వ తరగతి తర్వాత మీ పిల్లల బంగారు భవిష్యత్తుకై మీకు దగ్గరలోని విద్యా వికాస్ని తప్పకుండా ఎంచుకోండి.
ఈ వార్తలను మీకు అందిస్తున్న వారు సుఖవంతమైన సౌకర్యవంతమైన మీ ప్రయాణానికి భరోసా అందిస్తుంది Bhaskar travels. Bus, train, flight tickets తో పాటు నూతన పాన్ కార్డ్, పాస్పోర్ట్ సౌకర్యం కూడా భాస్కర్ ట్రావెల్స్ జంగారెడ్డిగూడెం నందు అందుబాటులో కలవు.
స్మార్ట్ టీవీ న్యూస్కి స్వాగతం. నా పేరు అరుణ్. ఈ డీటెయిల్స్ చూస్తే త్వరలో 9 మండలాల ప్రజలకు స్మార్ట్ టీవీ లైవ్ ప్రసారాలు అందనున్నాయి. ఇప్పటివరకు స్మార్ట్ టీవీ ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులకు ధన్యవాదాలు తెలియజేస్తూ అతి త్వరలో ఆధునిక టెక్నాలజీతో మీ ముందుకు రాబోతుంది మీ స్మార్ట్ టీవీ. ఏలూరు జిల్లా కొయ్యలగూడెం మండలం ఎర్రంపాలెం గ్రామంలో విషాద ఘటన చోటు చేసుకుంది. గ్రామానికి చెందిన తార్ల హేమ దుర్గ ప్రసన్న అనే మహిళ పురుగుల మందు సేవించి మృతి చెందింది. అయితే కుటుంబ సభ్యులు మాత్రం అనుమానాస్పద మృతిగా ఆరోపిస్తున్నారు. ఇక వివాహేతర సంబంధం కారణంతోనే ఆమె ప్రియుడే పురుగుల మందు పట్టించి చంపినట్లుగా చెప్తున్నారు. ఇక ఇద్దరి మధ్య మనస్పర్ధలు రావడంతో ఈ ఘాతుకానికి పాల్పడినట్లు ప్రాణాపాయ స్థితిలో ఉన్న మహిళను విడిచిపెట్టి ప్రియుడిగా చెప్తున్న మోదుగా సాయి అనే యువకుడు పరారైనట్లు చెప్తున్నారు. గత 3 రోజులుగా చికిత్స పొందుతూ మృతి చెందిన ప్రసన్న శవంతో ప్రియుడు ఇంటి ముందు బంధువులు ధర్నాకు దిగారు. ఇక ప్రియుడు కొయ్యలగూడెం మండలం గంగన్నగూడెం గ్రామానికి చెందిన వ్యక్తిగా చెప్తున్నారు. ఘటనా స్థలాన్ని చేరుకుని పూర్తి వివరాలు సేకరిస్తున్నారు.
ఏంటంటే వీళ్ళు చనిపోయిన దగ్గర నుండి కూడా ఎవరు లేరు, ఎవరు సమాధానం చెప్పట్లేదు. అండ్ పోలీసులు కూడా ఇక్కడే ఉన్నారు. మేము వచ్చేటప్పుడు వాళ్ళు వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు, గేట్లు కూడా తీనివ్వట్లేదు. వాళ్ళకి ఏం పని నాకు తెలియదు మరి వీళ్ళ ఇంటి దగ్గర. సో మేము ఇక్కడ న్యాయం కావాలని వచ్చాము ఇక్కడికి. ఆ న్యాయం అయితే మాకు ఇంకా రాలేదు. అండ్ ఇంకోటి ఏంటంటే వీళ్ళ ఇంట్లో వాళ్ళు ఎవరు లేరు, అందరూ పరారీలో ఉన్నారు. వాడు మొన్నటి నుంచి కనపడకుండా ఉన్నాడు. సడన్గా ఈరోజు 1 గంటకి వెళ్ళి వాడు సరెండర్ అయిపోయాడంట. మరి ఎలా అయిపోయాడో మాకు తెలియదు. పారిపోయిన వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రులు కూడా వాడు ఎదవని తెలిసినా కూడా ఆడికి సపోర్ట్ చేస్తున్నారు. ఒక అమ్మాయి పాడైపోయింది, ఒక జీవితం పాడైపోయింది, పిల్ల పాడైపోయింది. పాప 11 సంవత్సరాలండి. అసలు వాడు ఇల్లీగల్ ఎఫ్ఐఆర్ పెట్టుకుంది కాక టార్చర్ చేసి చంపేశాడు. అంటే ఊళ్ళో పెద్దలు కూడా మరి తెలుసో లేదో మాకు తెలియదండి. ఇప్పటి వరకు అయితే ఎవరికి కూడా న్యాయం జరగలేదు. ఇప్పటి వరకు ఇంతవరకు ఇక్కడ వచ్చి ఇంత కూర్చొని కనీసం ఒక 3 గంటలు అవుతుంది ఇక్కడికి వచ్చి, ఎవరు రాలేదండి.
సార్ మందు తాగిచ్చాడండి. మళ్ళీ ఇది రెండోసారి అండి. పాపని చంపేయమని టార్చర్ పెట్టాడండి. మందు తెచ్చి పాప చంపేయమంటే చంపలేక మందు మళ్ళీ తెచ్చి ఇచ్చి పోసేసి ఇద్దరు బైక్ పారిపోయారని పక్క వాళ్ళు కూడా చెప్పారండి. మేము నెలుగుతుంటే అదండి పాపకు న్యాయం చేయాలని మేము ధర్నా చేస్తున్నామండి. ఆ తల్లిదండ్రులు కూడా రావాలి ఇక్కడికి.
నుంచి మాకు 2:30 ఆ రేంజ్లో మాకు ఇచ్చారు బాడీని. వ్యాన్లో మేము మనోడితో కిరాయి మాట్లాడుకొని కొయ్యలగూడెం వరకు 2500 అని అడిగాడు. ఓకే, కిరాయికి మేము తీసుకొస్తాం. దారిలో
జంగారెడ్డి నుంచి గంగనగూడెం వరకు మాట్లాడుకున్న కిరాయి
గంగనగూడెం వరకు మాట్లాడుకున్నాం మేము. మనోడు ఏంటంటే కొయ్యలగూడెం వచ్చే దారిలో అంటే బైనగూడెం దాటిన తర్వాత వెంటనే మనోడికి కాల్ వచ్చింది, ఎస్ఐ గారు అని చెప్పాడు మాతో. సో ఫస్ట్ ఎస్ఐ గారు అన్నాడు. ఓకే, ఎస్ఐ గారు నుంచి కాల్ వచ్చింది. సో మాకు బండిని తీసుకెళ్ళడం అవ్వదు, గంగనగూడెం తీసుకెళ్ళొద్దు అన్నారు అన్నాడు. దాని తర్వాత మళ్ళీ డిఎస్పీ గారు అన్నాడు మనోడు. ఈ లోపల మనోడు ఏంటంటే బండి ఆపేసి పక్కన కూర్చొని పోయాడు. ఇంకా బండి వెళ్ళదు ఎక్కడికైనా, బండి ఓన్లీ కొయ్యలగూడెం స్టేషన్లోకి తీసుకెళ్తాను, అయితే లేదు వెనక్కి తీసుకెళ్తానని చెప్పాడు. ఆ రోడ్డు పక్కన పెట్టేసి వదిలేసాడు మనోడు. సో రోడ్డు శవం పక్కన ఉంటే శవం పాడవదండి, అంటే ఫ్రీజర్లో పెడితే ఇక్కడ పెడితే పాడైపోద్దంట, ఫ్రీజర్ అక్కడేమో రోడ్డు మీద పెడితే పాడవదండి బాడీ. ఎంతసేపు ఉంచుతాను చెప్పండి బాడీని? చేతులతో పట్టుకుని బండి మీద తీసుకొచ్చామండి.
అరగంట సేపు ఆగిన తర్వాత అప్పుడు మేము బండి మీద తెచ్చామండి.
అది పక్కన షాప్ వాళ్ళు కూడా ఉన్నారు పక్కన.
దాని కారకులు ఎవరు? దానికి కారకులు ఎవరో చెప్పండి మాకు. మేము కొయ్యలగూడెం నుంచి గంగనగూడెం వరకు శవాన్ని బాడీని బండి మీద తీసుకొచ్చాం.
ఎక్కడైతే షాప్
దానికి కారకులు ఎవరు?
మీరు పెద్దలు తీసుకురామన్నారు, పెద్దలు ఎవరో చెప్పాలి.
సురక్షితమైన మీ ప్రయాణానికి భరోసా అందిస్తుంది మీ భాస్కర్ ట్రావెల్స్. అన్ని ట్రావెల్ టికెట్స్ కోసం భాస్కర్ ట్రావెల్స్ జంగారెడ్డిగూడెం వారిని సంప్రదించండి.